హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఈ షాపులనే నెహ్రూ సెంటర్ మూల మీదనే ఉంటుంది. చూడండి సెల్ షాపు. ఇంట్లోనే తీసుకున్న, వేరేటోళ్ళు కావాలంటే మళ్ళీ నేను తీసుకొచ్చిన వాళ్ళను. ఫస్ట్ 5,000 కట్టాలి, తర్వాత నెల నెలకు కట్టుకోవచ్చు. 10,000 కానీ స్టార్టు, 50-60 వేల దాకా ఉన్నాయి సెల్లులు. చాలా బాగున్నది. ఈఎంఐ లెక్క కట్టుకోవాలి. పాన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకొస్తే మనకు ఇస్తారు ఫ్రెండ్స్ సెల్లు. ఫస్ట్ ఒక 5,000 కట్టుకుంటే తర్వాత ఎంత సెల్ అయినా ఇస్తారు. చూడండి, చాలా చక్కగా ఉన్నది మొబైల్ షాపు. వీళ్ళంతా ఇంట్లో పనిచేసే పిల్లలు. మనకి ఏది కావాలంటే, ఏ సెల్లు కావాలని మనకు తెలియకుండా ఈ సెల్లుకు మంచిగా ఉంటుంది, ఈ సెల్లుకి ఇంత రేట్ అని చెప్తారు వాళ్ళు. అందులో ఉండేటోళ్ళు చూడండి, అడుగుతానా కోపం లేకుండా నిదానంగా ఏ సెల్లు కావాలంటే మనం ఏం తెలియని వాళ్ళం పోయినా మంచిగా చెప్తారు. నెలకింత కట్టుకోవాలని చెప్తారు. నెలకు కరెక్ట్గా నెలకు కడితే మనకు వడ్డీ పడదు, ఏం పడదు. నెల దాటి నెల మీద 10 రోజులు 15 రోజులు అయిందంటేనే వడ్డీ పడుతుంది. అట్లా కూడా కొంతమంది భయపడతారు. చూడండి, బాగున్నది సెల్ షాపు. ఇంట్లోనే తీసుకున్నా నేను. చూస్తాండ్రా, అన్ని సెల్లులే, ఎంత రేటుదైనా ఉన్నది. ఈఎంఐ కట్టుకొని తీసుకోవచ్చు ఎవరైనా. నేను తీసుకున్న పేపర్ లెక్క చూస్తాండు. చాలా మంచోళ్ళు వీళ్ళు పిల్లలు. అయిపోయింది పోయిన నెల వరకు నాది లెక్క చెప్తాండు. చూస్తాండ్రు కదా. చాలా నిదానంగా మనం ఏది అడిగితే అది చెప్తారు వాళ్ళు. చాలా మంచోళ్ళు.